తల్లికి వందనంపై విషం చిమ్మడం విద్యార్థుల జీవితాలను హరించడమే. పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు. తల్లికి వందనంపై విషం చిమ్మడం విద్యార్థుల జీవితాలను హరించడమే అని పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ అన్నారు. మంగళవారం ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న తల్లికి వందనం పథకంతో ఇంట్లో ఎంతోమంది పిల్లలు ఉంటే అంతమందికి తమ ఖాతాల్లో నగదు పడడంతో ప్రతి తల్లి సంతోషంగా ఉందని పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అన్నారు. తల్లికి వందనంపై బులుగు పార్టీ విషం చిమ్మడం సిగ్గుచేటన్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తుంటే ఇచ్చిన మాట తప్పి ఒక్కరికి మాత్రమే అమ్మఒడి ఇచ్చిన వైసీపీ దీనిపై దుష్ప్రచారం చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఇచ్చిన హామీని అమలు చేయడం చేతగాని వైసీపీ నేతలు లోకేష్ జేబులోకి 2,000 రూపాయలు పోయాయని దిగజారుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. తల్లికి కూడా గౌరవం ఇవ్వలేని జగన్ ఆధారం లేని ఆరోపణలు చేస్తూ తల్లికి వందనం గురించి మాట్లాడడం సిగ్గుచేటన్నారు. వైసీపీ పాలనలో 42 లక్షల మంది పిల్లలకు ఇస్తే కూటమి ప్రభుత్వం 67 లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం పథకాన్ని అందిస్తూ 8,700 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు చెప్పారు. చంద్రబాబు గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని ప్రతి తల్లి ఆనందం వ్యక్తం చేస్తుంటే జగన్కు కడుపు మంటగా ఉందన్నారు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు రాజకీయ ప్రయోజనాల కోసం తప్పుడు ప్రచారం చేయడం మానుకోవాలన్నారు. ఎల్కేజీ నుండి పీజీ వరకు చదివిస్తానని బడుగు బలహీన మైనార్టీలైన 12 లక్షల మంది విద్యార్థులను జగన్ మోసం చేశారన్నారు. ఇచ్చిన హామీని అమలు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మంత్రి లోకేష్ గారు చేస్తున్న కృషికి ఇప్పుడు విద్యార్థుల తల్లులు హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి అభివృద్ధితో పాటు సంక్షేమానికి అధిక ప్రాధాన్యత కల్పిస్తూ పాలన కొనసాగిస్తుందన్నారు. ఎన్టీఆర్ భరోసా క్రింద 34,000 కోట్ల రూపాయలను కూటమి ప్రభుత్వం కేటాయిస్తే వైసీపీ ప్రభుత్వం కేవలం 21,000 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించిందన్నారు. అన్నదాత సుఖీభవ కింద కూటమి ప్రభుత్వం 14,000 కోట్ల రూపాయలను కేటాయిస్తే వైసీపీ ప్రభుత్వం 7,000 కోట్ల రూపాయలను మాత్రమే కేటాయించిందన్నారు. కూటమి ప్రభుత్వం దీపం పథకానికి 2,650 కోట్ల, మత్స్యకారుల సేవలో 259 కోట్ల రూపాయలను కేటాయించిందన్నారు. వైసీపీ నాయకులు తల్లికి వందనం పథకంపై చేస్తున్న తప్పుడు ప్రచారాలను ఆపాలని, లేకుంటే తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఈ